హలో, నేను Mahesh Vitta. Please do subscribe to J M T V.
ఆయన వికృతమైనటువంటి మనస్తత్వం, ప్రజాస్వామ్యం పట్ల ఆయనకున్నటువంటి గౌరవం, ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఆయన ఇచ్చే గౌరవం ఇది ఇది ఆయన ఇచ్చేది. కానీ మేము గెలిచినా, ఓడినా, ఉండినా, లేకపోయినా, పస్తుండినా, బ్రతికినా, ఏది ఏమున్నప్పటికీ కూడా ఇష్టమై ప్రజా జీవితంలోకి వచ్చినాం. కష్టమైనా భరిస్తాం. బొందిలో శ్వాస ఉన్నంత వరకు, ఈ రాజకీయ జీవితంలో మీతో బంధం కలిసి ఉన్నంత వరకు నాకు నా బిడ్డలు, నా భార్య బాధ్యత మాత్రమే, వ్యామోహం కాదు మిత్రులారా, ఇది నమ్మండి. బాధ్యత మాత్రమే, వ్యామోహం కాదు, ప్రేమ మాత్రమే. ప్రేమకు వ్యామోహానికి వ్యత్యాసం ఉంది. ఒక తండ్రి తల్లి బిడ్డల పట్ల చూపించే ప్రేమ ధర్మమైందైతే ధర్మమైందైతే అది ప్రేమ. అటువంటి వారి చర్యలకు ప్రోత్సహించడం ప్రేమతో, వాత్సల్యంతో కానీ అది వ్యామోహమవుతుంది. అది ఎప్పుడు చేయకూడదు. మనం బాధ్యతలు మాత్రం కలిగి ఉండాలి. మన భార్యను మనం ప్రేమించాలా, ఆమెను వివాహం చేసుకునేందుకు సామాజిక గౌరవాన్ని ఇవ్వాలా, ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆమెను సంరక్షించాల్సిన బాధ్యత ఉంది. మన ప్రేమకు చిహ్నంగా పుట్టిన పిల్లల యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేయాల్సిన బాధ్యత మందే. అది సంపదతో కాదు, చదువుతో. మళ్ళా చెప్తానా, సంపదతో కాదు, చదువుతో మాత్రమే. నా బిడ్డలకు నేను సంపదించే ప్రయత్నం చేయలే మిత్రులారా. మంచి చదువు చెప్పించిన, మంచి చదువును చెప్పించగలిగిన స్వేచ్ఛగా ఎక్కడైనా బతకగలుగుతారు, స్వతంత్రులై జీవించగలుగుతారు. మా నాయన ఎమ్మెల్యేని చెప్పుకోకూడదు వాళ్ళు. నా పేరు పల్లవి, నా పేరు కృష్ణ కావ్య, నేను ఎంబీఏ చదివినా, నేను జర్నలిజం చేసినా, నేను ఈ ఉద్యోగం చేయగలుగుతా అని చెప్పగలిగినట్టే ఉండాలి తప్ప మా నాయన ఎమ్మెల్యే అని చెప్పకూడదు. ఇట్లా ఇట్లా మేము బ్రతుకుతా ఉన్నాం. మంచినీళ్ళు ఇప్పించినాం మీకు. నూట యాభై కోట్ల రూపాయలతో శ్రీశైలం నుంచి నీళ్లు తెప్పించిన గండికోటకు, గండికోట నుంచి మైలవరానికి, మైలవరం నుంచి ఇరవై ఏడు కిలోమీటర్లు భూమిలో పెద్ద పెద్ద పైపుల ద్వారా నీటిని ప్రవహింపజేసి పెద్ద కుళాయి దగ్గర, రెండు కుళాయి దగ్గర నీటిని శుద్ధి చేసే పరికరాలను బిగించి నాలుగు వాటర్ ట్యాంకులు కొత్తవి కట్టి, పదమూడు పాత వాటర్ ట్యాంకులు పెట్టి, పదిహేడు వాటర్ ట్యాంకులకు నీళ్ళు ఎక్కించి అక్కడి నుంచి పైప్ లైన్ ద్వారా మీ ఇళ్లకు శుద్ధి చేసిన నీరు ఉదయము సాయంకాలం సమృద్ధిగా కావాల్సిన నీళ్లు వస్తూ ఉన్నాయి.
ఇంకొక మాట కూడా చెప్తా నీళ్ళకి సంబంధించి. ఈ ఊరు తప్ప చుట్టుపక్కల అన్ని ఊర్లలో నీటి ఎద్దడుంది. నువ్వు ఎక్కడికన్నా నేను ఊరి పేరు చెప్తే ఆ ఎమ్మెల్యే బాధపడతాడు ఎలక్షన్లు ఇప్పుడు కాబట్టి చెప్పలేకపోతున్నా నేను, వాళ్ళు మా వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి. అన్ని ఊర్లలో నీటి ఎద్దడుంది. నువ్వు కడప జిల్లాలో ఎక్కడికి పోయినా నీటి ఎద్దడుంది. నీటి ఎద్దడి లేని ఊరు మన ఊరే, పసిడిపురం మాత్రమే, బంగారుపురం మాత్రమే. కారణం రాచమల్లు దూరదృష్టి, రాచమల్లు ముందు జాగ్రత్త, రాచమల్లు నాయకత్వం ప్రజాక్షేమం కోసం నిబద్ధత కలిగి ఉంది కాబట్టి నూట యాభై కోట్ల రూపాయలతో కృష్ణా వాటర్ను తెప్పించగలిగిన శ్రీశైలం నుంచి. ఇక ఈ ఊరికి నీటి ఎద్దడి ఎప్పుడొస్తుందో తెలిసిన మిత్రులారా, నేను ఉండినా లేకపోయినా, నేను మరణించినా జీవించినా ఈ ఊరికి నీటి కష్టాలు ఉండవు. కారణం శ్రీశైలం డ్యాము ఎండిపోతేనే ఈ ఊరికి నీటి ఎద్దడి. డ్యాము ఎండేది లేదు, నా ఊరు ప్రజల గొంతుక ఎండిపోయేది లేదు, ఎప్పుడు తడి ఆరిపోకుండానే ఉంటారు. మరి ఈ ఊరు ప్రజల గొంతు ఎప్పుడు తడుస్తా ఉన్నంత కాలము రాచమల్లు ఆ నీటి బిందువుల్లో బిందువై బ్రతికి ఉంటాడు ఎప్పటికి కూడా. ఒక్కసారన్నా నేను మతికొస్తా మీకు, నేను మరణించిన తర్వాత కూడా ఎస్ ఈ నీళ్లు మా బిడ్డ మా ఎమ్మెల్యే రాచమల్లు తెప్పించినాడు, వాడు ఫలానప్పుడు ఫలానా మాట చెప్పినాడు, నిజమే, వాడు మరణించి కూడా సజీవుడై మా హృదయాలలో జీవించి ఉండాడు, ఈ నీటిలో ఉండాడని చెప్పి మీరు అనుకునే పరిస్థితి ఉంటుంది మిత్రులారా. స్కూళ్ళ గురించి చెప్పిన విద్యా విధానంలో సమూలమైన మార్పులు తీసుకొచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ వద్దు స్కూళ్ళు మీరు చూడండి అన్నా, ఈ బుద్ధవి పాఠశాలలు కాదు, గురుకుల విద్యాలయాలై ఉన్నాయి. మంచి తరగతి గదులు, కింద కూర్చోవడంలో పిల్లోళ్ళు, మంచి బెంచీలు వేసినారు, బోర్డు మార్చినారు, డిజిటల్ ఎడ్యుకేషన్ తెచ్చినారు, ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టినారు, ఎయిత్ నైన్త్ టెన్త్ పిల్లలకు ట్యాబులు ఇస్తూ ఉన్నారు, పోషక విలువలు కలిగిన ఆహారాన్ని ఇస్తూ ఉన్నారు, బట్టలు, భోజనం, పుస్తకాలు, బూట్లు, సాక్సులు, బ్యాగు అన్నీ ప్రభుత్వమే ఇస్తూ ఉంది. మంచి చదువు చెప్పిస్తూ ఉంది, ఇంగ్లీష్ మీడియం పెట్టింది. ఇవి కాక ఇన్ని ఉన్నప్పటికీ పేదరికంతో పిల్లవాడిని, అమ్మాయిని బడికి పంపకుండా పనికి పంపుతారా, యాభయో అరవయో సంపాదిస్తాడని చెప్పి నిరక్షరాస్యత పెంచకూడదు, తగ్గించాలా, అక్షరాస్యతను పోషించాలని చెప్పి అమ్మఒడి పేరుతో మీ వల్ల పదహైదు వేలు పోస్తా ఉన్నాడే, అది తల్లి జగనన్న ప్రభుత్వం. అది దాని విలువ ఈరోజు తెలియదు చాలా మంది మూర్ఖులకు, మమ్మల్ని ద్వేషించే మూర్ఖులకు తెలియదు దాని విలువ.
ఈరోజు వేసిన విత్తనం విద్య అనే విత్తనం వేసినాడు జగనన్న. అది మెల్లిగా చిన్న మొక్క అవుతుంది, మెల్లిగా మానైతుంది, వృక్షమైతుంది, పూలు వస్తాయి, పండ్లు వస్తాయి, ఫలాలు వస్తాయి. ఈ విశ్వానికే ఆకలి తీర్చగలుగుతుంది, నీడని ఇవ్వగలుగుతుంది, ప్రయోజనాన్ని చేకూర్చగలుగుతుంది. దానికి కొంత సమయం పడుతుంది. ఈ బుద్ధు మన పిల్లలు మొదలుపెట్టినారు ఇంగ్లీష్ మీడియం చదువులు. ఒక్క పదేళ్ల తర్వాత మీరు చూడండి, పదే పదేళ్ల తర్వాత ఈరోజు తొమ్మిది పది చదివే పిల్లలు ఒక ఆరేడేళ్లకు డిగ్రీ పూర్తి చేసుకుని బయటకు వస్తారు. ప్రపంచంలో ఏ దేశానికైనా పోగలుగుతారు, ఉన్నత విద్యను అభ్యసించగలుగుతారు, కోట్ల రూపాయల డబ్బులు సంపాదించగలుగుతారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారు, నాగరికత ప్రపంచంలో సంస్కారవంతులై జీవిస్తారు, తల్లిదండ్రులు పోషించగలుగుతారు, తలెత్తుకొని గర్వంగా నిలబడగలుగుతారు. ఇది విద్య యొక్క గొప్పతనం తల్లి. ఆ విద్యకు అగ్రతాంబూలం ఇచ్చిన వాడే జగనన్న. మరి ఓటు ఎవరికి వేయాలి మనం? ఎవరికి ఓటు వేయాలి మనం? ఆ పనికి మాలిన చంద్రబాబు నాయుడు వేస్తామా? మన బిడ్డలను పనికొచ్చే విధంగా తయారు చేసిన జగనన్నకు ఓటేస్తామా? నిరుపేదలైన కుటుంబాలకు ఒక్కరికి ఇల్లు కట్టించాలి చంద్రబాబు నాయుడు. నేను ఓపెన్ ఛాలెంజ్ తెలుగుదేశం పార్టీకి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ నియోజకవర్గంలో ఒక్కరికి ఇల్లు కట్టించింటే ఎన్నికల నుంచి మానుకుంటా. ఇరవై ఆరు వేల మందికి ఈ చేతులతో ఇళ్ల పట్టాలు ఇచ్చిన, ఈ చేతులతో ఇళ్ల పట్టాలు ఇచ్చిన ఇరవై ఆరు వేల మందికి ఈ నియోజకవర్గంలో ఒకటి కారు సెంటు స్థలం డీకేటీ పట్టా కాదు, రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళ పేరుతో. ఏ భారతదేశంలో ఏ ప్రభుత్వం చేయని పని ఈ ప్రభుత్వం చేసింది. ప్రభుత్వ స్థలాన్ని పేదవారి పేరుతో రిజిస్ట్రేషన్ చేపించి ఆస్తి మీద అమ్ముకుండే అధికారాన్ని ఇచ్చింది. బ్యాంకుకి పోయి లోన్ తెచ్చుకోవచ్చు. లక్షా ఎనభై వేల రూపాయలు డబ్బులిచ్చి ఇల్లు కట్టించే బాధ్యత నాకు పెట్టినాడు ఎమ్మెల్యే. నేను కట్టిస్తా ఉన్నా ఇరవై నాలుగు వేల ఇల్లు. మరి ఆర్థిక స్వావలంబన స్త్రీల కోసం ఈ నియోజకవర్గంలో రెండు వందల కోట్లు డ్వాక్రా గ్రూపులు ఉండే మహిళలు అప్పు చేస్తే జగనన్న తీర్చినాడు. నూట అరవై కోట్లు బాకీ, నలభై ఒక్క కోటి రూపాయలు వడ్డీ. అరవై సంవ అరవై సంవత్సరాలకు పెన్షన్ ఇస్తే అరవై ఏళ్ళ అరవై ఏళ్ళకే పెన్షన్ ఇచ్చినాడు. వెయ్యి పెన్షన్ ఇస్తే మూడు వేలు ఇస్తా ఉన్నాడు. ఏ బల్లోనో గుల్లోనో ఇస్తే ఇంటికి తెచ్చినాడు. ఏ తారీఖు ఇస్తారో తెలియకపోతే ఒకటో తారీఖే తెచ్చినాడు. సచివాలయాలు ఇంటి దగ్గర ఏర్పాటు చేసి ప్రజాస్వామ్యాన్ని, ప్రజారాజ్యాన్ని, ప్రభుత్వాన్ని మీ కాళ్ళ ముందుకు తెచ్చినాడు. సచివాలయాన్ని ఏర్పాటు చేసి గ్రామ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ఒక సేవకుని మీకు మనమన్ను మనవరాన్ని ఇచ్చి ప్రభుత్వ పథకాలన్నీ మీకు అందించగలిగినాడు. నలభై ఐదు సంవత్సరాల వయసులో వివాహమై ఇద్దరు ముగ్గురు సంతానం ఉండి భర్త అయోగ్యుడైతే ఆ పాపకు దిక్కెవరని చెప్పి చేయూతని చెప్పి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల సంవత్సరానికి ఒకసారి వేళ్ళకు సన్నీళ్లుగా పాప పేదరికానికి తోడుగా నిలబడగలిగినాడు.
చేనేత వృత్తిని బ్రతికించేదానికి మగ్గం నేస్తే ఇరవై నాలుగు వేల రూపాయలు ఇచ్చినాడు. తోపుడు బండ్లకు, చిన్న పనులు చేసే వాళ్ళకి ఆర్థిక సహాయాన్ని అందించినాడు. నాయి బ్రాహ్మణులకు మంగళ షాపులకు కరెంటు ఉచితం ఇచ్చినాడు. దళిత బిడ్డలకు కరెంటు ఉచితం ఇవ్వగలిగినాడు. ఇలా చెబుతూ పోతే రైతు భరోసా కేంద్రాలు స్థాపించినాడు. రైతులకు పంట సహాయం చేయగలిగినాడు. ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వగలిగినాడు. దానికి కలెక్టర్ గారితో మాట్లాడినా ఆ పాయింట్ కూడా గుర్తించినాం. కొరపాడు పోయే కొరపాడు రోడ్డు అమ్మడి బస్టాండ్ పాత బస్ చక్కగా పోతే లాస్ట్కు నాలుగు రెండు సెంటర్ లేకపోతే ఆ పెట్రోల్ బంక్ దగ్గర, ఆ కొరపాడు సర్కిల్ దగ్గర పెద్ద రోడ్డు, అది ఇంకా త్వరలో వేంపల్లి నుంచి చాగలమర్రికి హైవే పోయే రోడ్డుగా అవుతుంది. ఆ సర్కిల్ చాలా పెద్దదవుతా ఉంది, చాలా పెద్దదవుతా ఉంది ఆ సర్కిల్. ఆ సర్కిల్లో మనం జవాన్ సర్కిల్, సైనిక్ సర్కిల్ ఏర్పాటు చేయాలని చెప్పి తీర్మానం చేసుకున్నాం. కలెక్టర్ గారికి అర్జీ కూడా పెట్టినాం, ఆయనతో కూడా ఎస్ అని పెంచుకున్నాం. అక్కడ చేస్తాం. రెండు చేయాలనుకునే అద్భుతమైన సర్కిళ్ళు నేను ఎప్పటికీ మతి మతికి ఉండిపోయేలాగా మీ అందరికీ రెండు సర్కిల్ చేయాలనుకున్నా. ఒకటి ఈ కొరపాడు రోడ్డుకు పోయే ఈ సర్కిల్లో సైనిక్ సర్కిల్, జవాన్ సర్కిల్. అట్టే మనం మైదుకూరుకు పోయే రోడ్డు అమ్మడి పోతే దువ్వూరుకు పోతాం కదా ఎడం వైపు, అక్కడ సర్కిల్ను రైతన్న కోసం చేస్తా కిసాన్ సర్కిల్. ఇది జవాన్ సర్కిల్, అది కిసాన్ సర్కిల్. ఈ రెండు సర్కిళ్ళు ఈ జిల్లాలో లేనంత అద్భుతంగా, అందంగా, ఎక్కువ స్థాయిలో డబ్బులను పెట్టి అందరూ చూడడానికి వచ్చేంత అందంగా తయారు చేస్తానని చెప్పి మీకు మాట ఇస్తా ఉన్నా నేను.